Hi, hello, namaste. Welcome to E six News. This is Priya.
Friends వాళ్ళందరూ కలిసి ఇది రెండో సంవత్సరం సక్సెస్ఫుల్గా అన్నదాన అన్నప్రసాదం జరిపినారు. వీళ్ళు వి- వినాయక నిమజ్జనము ఎక్కడ చేస్తున్నారు? సరూర్నగర్లో చేస్తారు. ఇది సెకండ్ సెకండ్ ఇయర్ సక్సెస్ఫుల్గా జరిపినారు.
లాస్ట్ ఇయర్ లడ్డు పాట ఎంత పోయింది?
లా లాస్ట్ ఇయర్ లడ్డు వేలంపాట ముప్పై వేలు ఒకటి అండ్ ఇరవై ఒక వెయ్యి రెండు లడ్డూలు వేలంపాట పడినారు.
ఆహా.
ఇది టెలిఫోన్ కాలనీ. వీళ్ళందరూ బీటెక్ హోల్డర్స్, ఎంబీఏ హోల్డర్స్. వీళ్ళందరూ జాయింట్గా యూనిటీగా ఆ, వాళ్ళు ఒక అనుకున్నది జరగాలనే ఒక ఉద్దేశంతో అలా జరిగినందుకు సెకండ్ ఇయర్ సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు. ఎవ్రీ ఇయర్ అన్నప్రసాదం జరుగుతుంది ఇక్కడ.
ఓకే ఓకే
అన్నప్రసాదం కూడా కొన్ని వందల మంది వస్తారు. సో ఈ విధంగా వీళ్ళు కంటిన్యూ అవ్వాలని చూస్తున్నారు. వీళ్ళు చదువులో కూడా టాలెంట్ ఉంది. అందరూ కూడా జాబ్ హోల్డర్స్. మంచి మంచి మల్టీనేషనల్ కంపెనీలో జాబ్స్ వచ్చినాయి. కొందరు యూఎస్ వెళ్ళినారు, కొందరు యూకే వెళ్ళినారు. సో వాళ్ళు సక్సెస్ అయిన సందర్భంగా వాళ్ళు మొక్కుబడిగా వినాయక పెడదామని చెప్పి డిసైడ్ అయ్యి ఫస్ట్ ఇయర్ చేసినారు. ఫస్ట్ ఇయర్ కూడా అన్న అన్నదానం అన్నప్రసాదం చాలా బాగా చేసినారు. సెకండ్ ఇయర్ కూడా అన్నప్రసాదం చేస్తారు. అన్నప్రసాదం కూడా మామూలుగా ఉండదు, విఐపి లెవెల్లో ఉంటుంది, అన్ని రకాల వంటలు ఉంటుంది. సో ఈ విధంగా వీళ్ళు ఫర్దర్ కూడా కంటిన్యూ కావాలని, ఆ వినాయకుని ఆశీస్సులు వీళ్ళకు ఉండాలని, వీళ్ళు ఏదైతే ఆశించినో వాళ్ళ ఆశయాలు నెరవేరాలని వినాయకుని కోరుకుంటూ.
ఇప్పుడు మామూలు ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు కానీ, అర్చనలు కానీ, కుంకుమార్చనలు కానీ ఉంటాయి, నిర్వహిస్తారు ఇక్కడ?
సాయంత్రం పూట కుంకుమ హోమం ఉంటుంది, సు- కుంకుమార్చన కూడా జరుగుతుంది. And last but one day Dandiya కూడా ఉంటుంది.
ఇప్పుడు ఎప్పుడు ఉంటుంది సార్ నిమజ్జనం?
నిమజ్జనం నైన్ డేస్కి ఉంటుంది.
నైన్త్ రోజు. ఆహా.
అంటే అంటే ఏ, బుధ- గురువారం చేస్తున్నారు, గురువారం చేస్తున్నారు.
శుక్రవారం రోజున. ఓకే.
ఆ, ఈయన విష్ణువర్ధన్, కళ్యాణ్, వరుణ్, జయంత్, అంకిత్, చైతన్య, ఇంకా ఇద్దరు అబ్రాడ్లో ఉన్నారు. ఈ ముగ్గురు అబ్రాడ్లో ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు కూడా అక్కడ నుండి కూడా వాళ్ళు కాంట్రిబ్యూట్ చేస్తారు. సర్వీస్ కూడా వాళ్ళ వల్ల అయ్యింది సర్వీస్ చేస్తారన్నమాట.
చివరి ప్రశ్న సార్, దాదాపు ఈరోజు ఎంతమంది భక్తులు పాల్గొనవచ్చు అన్నదాన కార్యక్రమంలో?
చెప్పండి. యాక్చువల్లీ మేము అనుకుంది ఐదు వందలు అనుకున్నాము, కానీ ఐదు వందలు దాటుతుంది.
సంతోషం.
ఐదు వందలు దాటుతుంది. దానికి ఏం వెనకాడము, ఇంకా వచ్చినా కానీ మేము మళ్ళీ అప్పటికప్పుడే రైస్ పెట్టి వస్తాం. సఫిషియంట్. అందరూ కూడా చాలా సాటిస్ఫై. అపార్ట్మెంట్ వాళ్ళు కూడా అందరూ వస్తున్నారు, ఈ సరౌండింగ్ అందరూ. ఈ సెకండ్ ఇయర్ సక్సెస్ఫుల్ అయినందుకు మాకు చాలా హ్యాపీ ఉంది. Thank you.
Thank you sir.